సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రైలు ప్రయాణంలో భోజనం గురించి అవస్థలు చెప్పక్కర్లేదు. సుదీర్ఘ ప్రయాణం చేసేటప్పుడు ఆకలి బాధలు ఎదుర్కోవాలి. డబ్బులు పోయినా మంచి భోజనం దొరక్క చాలా మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రధానంగా జనరల్ కోచ్లో ప్రయాణించే ప్రయాణికులు ఆహారం కోసం తీవ్ర కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని రోజుల కిందట రైల్వే స్టేషన్లో అతి తక్కువకే భోజనం కొనుగోలు చేసే సదుపాయాన్ని IRCTS ప్రారంభించింది. కేవలం 20 రూపాయలకే భోజనం అందిస్తోంది. గత ఏడాది దేశవ్యాప్తంగా దాదాపు 51 స్టేషన్లలో విజయవంతంగా ప్రయోగాత్మకంగా అమలు చేశారు. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో ఎక్కువ స్టేషన్లకు విస్తరించే విధంగా చర్యలు చేపడుతోంది. తాజాగా దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని పలు రైల్వే స్టేషన్లలో ఈ అవకాశం కల్పిస్తోంది. ఏపీ, తెలంగాణ, మహారాష్ట్రలోని హైదరాబాద్, విజయవాడ, రేణిగుంట, గుంతకల్, తిరుపతి, రాజమండ్రి, వికారాబాద్, పాకాల, డోన్, నంద్యాల, పూర్ణ, ఔరంగాబాద్ రైల్వే స్టేషన్లలో ఎకానమీ మీల్స్ అందుబాటులో ఉంటాయి. విజయవాడ డివిజన్లో విజయవాడ, రాజమండ్రి స్టేషన్లలో రిఫ్రెష్మెంట్ రూములతో పాటు జన్ ఆహార్ యూనిట్లలో కూడా 20 రూపాయలకే భోజనం విక్రయిస్తున్నారు. ఈ భోజనంలో రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. అవి ఒకటి ఎకానమీ మీల్స్, రెండోది snack meals. Economy meal pack లో 175 గ్రాముల బరువైన 7 పూరీలు, ఆలు వెజ్ ఫ్రై, చిన్న పచ్చడి ప్యాకెట్ 20 రూపాయలకే అందిస్తారు. అలాగే 100 గ్రాముల lemon rice with pickle, curd rice with pickle, పులిహోరను కూడా 20 రూపాయలకే విక్రయిస్తారు. స్నాక్ కాంబో మీల్స్ లో ప్రాంతాల వారీగా అందుబాటులో ఉండే ఆహారాన్ని 50 రూపాయలకే విక్రయిస్తారు. ప్రయాణికులకు అందుబాటులో ఉండేలా ఎకానమీ మీల్స్ కొనుగోలు చేయడానికి వీలుగా ప్లాట్ఫామ్లలో సాధారణ సెకండ్ క్లాస్ కోచ్ల దగ్గర ఉండే కౌంటర్లలో ఈ భోజనం, తాగునీరు అందుబాటులో ఉంచుతున్నారు. దేశంలో 100 స్టేషన్లలో దాదాపు 150 సేల్స్ కౌంటర్లు పనిచేస్తున్నాయి. సమీప భవిష్యత్తులో మరిన్ని స్టేషన్లకు ఈ సేవల్ని విస్తరిస్తామని అధికారులు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.